నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతున్న వాస్తవాలను తెలియజేసే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. ఈ రోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తీసుకున్న విషయాలు, నిర్ణయాలు లేదా భవిష్యత్తు గురించి బీఆర్ఎస్ కాస్త ఆందోళన బాట పట్టిందా అంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా కూడా వినబడుతున్న తరుణం అయితే కనబడుతుంది. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో విపక్ష పాత్ర పోషిస్తూ అద్భుతంగా కూడా ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తుంది అని పార్టీ అనుకుంటుందా? ఆ పార్టీకి సంబంధించిన నేతలు ఇంకా ఊహలలో ఉన్నారా? ఆ రియాలిటీ ఏంటి? నిజానికి వరంగల్కు సంబంధించిన సభ, ఇరవై ఐదేళ్ల ప్రస్థానానికి సంబంధించిన తన ప్రయాణానికి సంబంధించి తన పార్టీ శ్రేణులకు కానీ కేసీఆర్ అభిమానులకు కానీ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రచారం చేసుకునే క్రమంలో యావత్తు తెలంగాణ సమాజం కూడా పూర్తి స్థాయిలో సమస్యల వలయంలో ఉన్న పరిస్థితి కనబడింది. ఇలాంటి పరిస్థితులలో వరంగల్ జిల్లాకు సంబంధించి అంటే పూర్తిగా వరంగల్ జిల్లాకు సంబంధించిన ఉమ్మడి నేతలందరి యొక్క కంఠస్వరం కూడా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఈ స్టోరీ ఏంటి? ముఖ్యమంత్రి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు? ఇటు ముఖ్యమంత్రికి రాష్ట్రానికి సంబంధించి ఆ పరిపాలన వ్యవస్థ, దాంతోపాటు విపక్షాల మీద నజర్, ఇటు పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజం పట్ల జరుగుతున్న విషయాలన్నింటినీ కూడా వివరించే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఈ అంశాన్ని చూడండి. ఇక్కడ రజతోత్సవ సభపై అంటే పూర్తి స్థాయిలో వీళ్ళు ఇరవై ఐదేళ్ల ప్రస్థానానికి సంబంధించి ఒక పంచాయతీ కొనసాగుతుంది వరంగల్లో. అసలు ఏం జరిగింది అంటే బీఆర్ఎస్ వేడుకలను అడ్డుకునేందుకు కుతంత్రం, నెలపాటు ర్యాలీలు, సభలపై నిషేధం, ఏప్రిల్ ఆరు నుంచి మే ఐదు వరకు అమలు, వరంగల్ పోలీస్ కమిషనర్ ఉత్తర్వులు, కమిషనరేట్ పరిధిలో కూడా సిటీ పోలీస్ యాక్ట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ నాలుగు విషయాలను చాలా క్లారిటీగా కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణలో ఉన్న ప్రతి యువత కూడా ఆలోచించాల్సిన విషయం. వరంగల్కు ఉగ్రవాదులు రాలే, దాంతోపాటు అక్కడ అల్లర్లు జరగలే, లేదా పార్టీలకు సంబంధించిన మధ్య ఘర్షణ జరగలే, లేదా ఇతరత్ర వేరే అంటే అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించి కూడా జరిగిన పరిస్థితి ఎక్కడ కనిపించలే. మరి ఇక్కడ ఏప్రిల్ ఆరు నుంచి మే ఐదు వరకు దేనికోసం అమలు చేస్తున్నారు? రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఇంటెలిజెన్స్ ఇచ్చిన రిపోర్టు ఆధారంగా పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ సభ ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో సక్సెస్ కాబోతుంది అని ఇంటెలిజెన్స్ నివేదిక ఇచ్చిన రిపోర్టును ఆధారంగా చేసుకుని దీని మీద కుట్ర చేసే ప్రయత్నమా, లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఇక్కడ సమస్యల వలయంలో తాండవిస్తున్నారు, ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు, సబ్బండ వర్గాలు కూడా బాధతోనున్నాయి. సో వీళ్ళందరూ కూడా వాళ్ళ కడుపులోని బాధను, వెదను పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు బీఆర్ఎస్ పార్టీ అధినేతకు విన్నవించుకునే ప్రయత్నం చేయబోతున్న ఆ సభకు పూర్తి స్థాయిలో ప్రజలు పోటెత్తుతారనే భయం అనేది ప్రభుత్వంలో ఉంది అనేది మరో అంశం. ఇక మరో విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ వేడుకలు. ఇది రెండు వేల ఒకటి నుండి తన ప్రస్థానాన్ని మొదలుపెట్టి ఉద్యమ సమయంలో నిరంతరాయంగా పోరాటం చేస్తూ అనేక ఆటుపోటులు ఎదుర్కొని పూర్తి స్థాయిలో పద్నాలుగేళ్ల తన ప్రస్థానంలో విపక్షంలో అద్భుతమైన పాత్ర పోషించింది. విపక్షాలకు విపక్షం అంటే ఇదిరా అనే సినిమా చూపింది చూపించింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీఆర్ఎస్ పార్టీ. అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఫక్త్ రాజకీయ పార్టీగా ఏర్పడి పది సంవత్సరాల పాటు తన రాజకీయ పరిపాలన కొనసాగించింది. తర్వాత ఓటమి అనంతరం అంటే గతంలో తన యొక్క ఒక్కొక్క ఏడు అడుగు పెడుతున్న తీరు కానీ, వాళ్ళు నిర్వహించిన సభలు కానీ, సమావేశాలు కానీ, వాళ్ళ యొక్క కార్యకర్తలు కానీ, లేకపోతే కేసీఆర్ అభిమానులు కానీ, బీఆర్ఎస్ ఫాలోవర్స్ కానీ, ఇతరత్ర ఇతరత్ర వాళ్ళ ఓటర్స్ కానీ, అంటే అందరూ కూడా ఏ విధంగా వచ్చారో అప్పుడు సభకు ఏ విధంగా అటె అటెండ్ అయ్యారో కూడా మీరు చూసారు. మరి ఈ ఇరవై ఐదేళ్ల ప్రస్థానానికి సంబంధించి ఇప్పుడు నీలి నీడలు కమ్ముకున్నాయా ఓరుగల్లు సభలో అంటే కాస్త ఎక్కడో తడబాటైతే కనబడుతుంది. ఇన్నాళ్ళు బయటికి రాని కేసీఆర్ వరంగల్ సభకు రాగానే ప్రజలు వస్తారా? పోలీస్ కమిషనరేట్ డైరెక్ట్గా ఉత్తర్వులు ఇవ్వడానికి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఒత్తిడి చేసిందా? ఇక్కడ కమిషనరేట్ పరిధిలో పూర్తి స్థాయిలో కూడా సిటీ పోలీస్ యాక్ట్ ఇప్పుడే ఎందుకు తీసుకొచ్చారు? ఏప్రిల్ ఆరో తేదీ నుంచి మే ఐదు వరకు కూడా ఎందుకు అమలు చేస్తున్నట్టు? ఇంటెలిజెన్స్ ఇచ్చిన నివేదిక ఏంటి? రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఇరవై ఐదేళ్ల తన ప్రస్థానం మీద ఫోకస్ పెట్టిలు అనేది ఇప్పుడు మనం చర్చిద్దాం. ఇక్కడ ఒకసారి చూడొచ్చు, బీఆర్ఎస్ ఇరవై ఐదేళ్ల ప్రస్తుత ప్రస్థానాన్ని అద్భుతంగా ఆవిష్కరించే మహత్తర ఘట్టంపై కాంగ్రెస్ ప్రభుత్వం కుయుక్తులు తెరలేపింది. ఏప్రిల్ ఇరవై ఏడున జరగనున్న ఏదైతే బీఆర్ఎస్ రజోత్సవ సభ మహాసభను అడ్డుకునేందుకు పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం కుట్రలు తీవ్రతరం చేసింది. హనుమకొండ జిల్లా ఎలకతుర్తిలో లక్షలాది మందితో నిర్వహించ తలపెట్టిన రజతోత్సవ మహాసభ నిర్వహణకు ఏర్పాట్లు మొదలయ్యాయి. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆదేశాలతో గులాబీ పార్టీ నాయకులు శ్రేణులు మహాసభను విజయవంతం కోసం సిద్ధమవుతున్నారు. మహాసభ నిర్వహణ అనుమతి కోసం బీఆర్ఎస్ బాధ్యులు అధికారులకు దరఖాస్తులు కూడా చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్పై ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకత నెలకొన్న నేపథ్యంలో బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభకు ప్రజలు, బీఆర్ఎస్ శ్రేణులు, కేసీఆర్ అభిమానులు, తెలంగాణ వాదుల లక్షలాదిగా తరలి వస్తారని నిఘా వర్గాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికలు అందుతున్నాయి. దీంతో మహాసభను అడ్డుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అనేక రకాలుగా కూడా పన్నాగాలు పన్నుతున్నది. అధికారం అండతో ఇప్పుడు నేరుగా కూడా చర్యలు చేపట్టింది. రజతోత్సవ మహాసభను జరగనున్న వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో సిటీ పోలీస్ యాక్ట్ ముప్పై అమల్లోకి తెచ్చింది. వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో నెల రోజుల పాటు ఇక్కడ ర్యాలీలు కానీ, సభలు కానీ, ఊరేగింపులు కానీ నిషేధిస్తూ వరంగల్ సిపి శనివారం రాత్రి ఉత్తర్వులు ఇచ్చారు. ఇక ఆదివారం నుంచి నెల రోజుల పాటు ఈ ఉత్తర్వులు అమల్లో ఉంటాయంటూ కూడా పేర్కొన్న పరిస్థితి కనబడింది. సో మొత్తానికి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సంబంధించి ఇది భారీ ఎదురుదెబ్బగా ఉండబోతుందా, లేకపోతే వరంగల్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన అక్కడ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కోర్టును ఆశ్రయించే అవకాశం ఉంటుందా? కోర్టును ఆశ్రయిస్తే ఎలాంటి అంటే వాళ్ళకి ఎలాంటి రిలీఫ్ దొరుకుతుంది అనేది ఒక అంశం. ఇక ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్ రజతోత్సవ సభకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా కట్టడి చేసే ప్రయత్నం జరుగుతున్నది, ఎక్కడికక్కడ కూడా పూర్తిగా ఆంక్షలు విధించే ప్రయత్నం జరుగుతున్నది. ఇలాంటి పరిస్థితులలో కేసీఆర్ బయటకు వస్తే కేసీఆర్ కోసం ప్రజలు వస్తారా, లేకపోతే ఆంక్షల మధ్య బీఆర్ఎస్ కార్యకర్తలు, వాళ్ళ కేసీఆర్ వాదులు, కేసీఆర్కు సంబంధించిన ఫాలోవర్స్, తెలంగాణ వాదులు, వారితో పాటు బీఆర్ఎస్ పార్టీని అభిమానించే వాళ్ళందరికీ కూడా అక్కడికి చేరుకుంటారా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. ఎస్, ఇది వాస్తవమైన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే దీంట్లో కాస్త మనం డెప్త్గా వెళ్దాం, డెప్త్గా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇరవై ఐదేళ్ల ప్రస్థానం గురించి మాత్రమే మనం మాట్లాడుకుంటున్నాం, కానీ ఇక్కడ ఈ పదిహేను నెలల కాలంలో జరిగిన విషయంలో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదిహేను నెలల కాంగ్రెస్ పరిపాలనకు సంబంధించి అసలు ఏం జరిగింది ఈ కాంగ్రెస్ పాలనకు సంబంధించి అనేది ఒక రెండు మూడు అంశాలను బేరీజు వేసుకుందాం. ఇక్కడ మొట్టమొదటి ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మొట్టమొదటిసారిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత హైడ్రా అనేది వచ్చింది. అయితే ఇక్కడ హైడ్రా బాధితులకు సంబంధించి వీళ్ళ బాధలను, గోడులను వెళ్ళబోసుకోవడానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రతినిధుల దగ్గరికి వెళ్ళి తమ యొక్క సమస్యలు ఇవి, తమ బాధలు ఇది అంటూ చెప్పుకున్నారు. ఇది వాస్తవమైన విషయం. కానీ హైడ్రా బాధితులకు సంబంధించిన తమ యొక్క వ్యతిరేకత బీఆర్ఎస్ పార్టీకి కలిసి వచ్చిందా లేదా, అంటే ఈ హైడ్రా బాధితులందరూ బీఆర్ఎస్ పార్టీతో ఉన్నారా లేదా అనేది ఇప్పుడు ప్రశ్నగా కూడా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా రెండో అంశం, ఇక్కడ మూసీకి సంబంధించిన అంశాన్ని చూశారు. ఈ మూసీకి సంబంధించిన అంశంలో మూసీ బాధితులకు సంబంధించి పూర్తి స్థాయిలో అండగా నిలిచే ప్రయత్నం చేసింది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలా మంది నేతలు. ఎవరు ఇక్కడ హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, కవిత కావచ్చు, కేసీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ కూడా వెళ్ళి వాళ్లకు ధైర్యం చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు. మరి ఇది పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీకి ప్లస్గా మారిందా లేకపోతే మైనస్గా మారిందా, అంటే వీళ్ళతో ఉన్నారా లేదా అనేది మరో ప్రశ్నగా మారిపోయింది. ఇక మూడో అంశం ఏంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే, గురుకులాలకు సంబంధించి ప్రధానంగా ఈ గురుకులాలకు సంబంధించి పిల్లలు పూర్తి స్థాయిలో ఆకలితో అలమటించిన తర్వాత కనీసం గురుకులాలలో సరి అయిన వసతితో పాటు కనీసం ఆహార భోజనాన్ని కూడా అందించలేదనే ఒక అపవాదు ప్రభుత్వంపై పడింది. అయితే గురుకులాలలో చదివించే పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కుటుంబాలు బీఆర్ఎస్ పార్టీతో ఉన్నాయా, ఇది వీళ్లకు మైనస్గా మారిందా ప్లస్గా మారిందా అనే అంశం, అంటే అటాచ్ అయ్యిర్రా లేదా. దాంతోపాటు ఆటో డ్రైవర్ల విషయంలో పూర్తి స్థాయిలో కూడా పోరాటం చేసింది, మామూలు పోరాటం కాదు. ఈ ఆటో డ్రైవర్లకు సంబంధించి అద్భుతమైన పోరాటం మనందరం చూసాం. ఎందుకంటే ఆర్టీసీకి సంబంధించి మహిళలకు ఉచిత ప్రయాణం అనే ఎపిసోడ్ మొదలైనప్పటి నుంచి కూడా ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్న పర్వం కనబడింది. దాదాపుగా తొంభై పైచిలుకు అంటూ కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ పదే పదే ఆరోపించిన పరిస్థితి కనబడింది. మరి ఆటో డ్రైవర్ల వ్యతిరేకత బీఆర్ఎస్ పార్టీకి ప్లస్ అయిందా మైనస్ అయిందా, ఇవన్నీ కూడా చర్చిద్దాం. ఇక దీనితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగ సమస్య అనేది ఇది తాండవిస్తున్నది. నిరుద్యోగ సమస్యకు సంబంధించి ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఏ జిల్లాకు వెళ్ళినా కూడా కనబడే సమస్య ఒకటే. మా కొడుకు ఉద్యోగం కావాలి, మా కూతురుకు ఉద్యోగం కావాలి, మా మనవడికి ఉద్యోగం కావాలి, మా మనవరాలకి ఉద్యోగం కావాలి అనే వాదన చాలా క్లారిటీగా వినబడుతుంది. గ్రామాలలో పీజీలు అయిపోయిన వాళ్ళు, డిగ్రీలు అయిపోయిన వాళ్ళు, ఇంటర్ అయిపోయిన వాళ్ళు, లేదా ఇతరత్ర ప్రభుత్వానికి సంబంధించి పరీక్షల కోసం సిద్ధమవుతున్న నిరుద్యోగులందరినీ కూడా మనం చూస్తాం. సో వీళ్ళకి సంబంధించి నిరుద్యోగులకు సంబంధించిన ఉద్యోగ కల్పనకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది. మరి ఇది బీఆర్ఎస్ పార్టీకి ప్లస్ అయిందా, మైనస్ అయిపోయిందా? ఇది క్వశ్చన్ మార్కే. ఇక దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సబ్బండ వర్గాలకు సంబంధించి మనం మాట్లాడుకుంటాం. ఈ తెలంగాణలో అతి ముఖ్యమైనది జై జవాన్ జై కిసాన్ అంటాం. అయితే ఇక్కడ రైతులకు సంబంధించి, తెలంగాణ రైతాంగానికి సంబంధించి మేము డిసెంబర్ తొమ్మిదో తారీఖు రుణమాఫీ చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ గిట్ల వెళ్ళి గట్ల మీరు రుణం తెచ్చుకోవచ్చు అనే ఒక బలమైన వాదన మీరు అందరూ కూడా విన్నారు, చూశారు. సో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా నిరుద్యోగ ఈ రైతులకు సంబంధించిన రుణమాఫీ కాలేదు పూర్తి స్థాయిలో అంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే రైతు భరోసా కానీ, రైతు రుణ రైతు భరోసా కానీ, దాంతోపాటు ఆ రైతులకు సంబంధించిన బీమా విషయంలో రైతు రుణమాఫీకి సంబంధించి ఈ మూడు అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ మూడు అంశాలు రైతులకు సంబంధించిన వ్యతిరేకత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. మరి ఇది బీఆర్ఎస్ పార్టీకి ప్లస్ అయిందా, మైనస్గా మారిందా? ఎందుకు నేను చెప్తున్నా అనేది కూడా చెప్తా లాస్ట్కు. ఇక దీనితో పాటుగా ఏడో అంశానికి సంబంధించి మీ అందరికీ తెలుసు, రైతులైపోయాలు రైతులు అయిపోయిన తర్వాత ఇంకొక ప్రధానమైన అంశం ఈ తెలంగాణలో చోటు చేసుకుంది. రెండు వేల పద్నాలుగు ముందు డిజిటల్ మీడియా, సోషల్ మీడియా అంటే పెద్దగా పట్టించుకునేవారు చాలా తక్కువ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో social media either or YouTube, Facebook, Insta, Twitter, WhatsApp, ఇతరత్ర ఇతరత్ర ఏదైనా కావచ్చు. సామాజిక మాధ్యమాలలో వార్త వార్తకు సంబంధించిన ప్రచురించిన కథనాన్ని నిజంగా మనం నమ్మేవాళ్ళం, అది నిజమని బలంగా విశ్వసించే వాళ్ళం. కానీ దాని వెనుక రాజకీయ శక్తులు ఉంటాయి, రాజకీయ పార్టీలు ఉంటాయి. ఆ రాజకీయ పార్టీల వల్ల పూర్తి స్థాయిలో కూడా అసత్యాన్ని ప్రచారం చేసిన దృశ్యాలను కూడా మనం చూస్తాం. వాళ్ళు శాటిలైట్కి సంబంధించి వివిధ పత్రికలు ఏది చెప్తే అదే మనం నమ్మినాం, గుడ్డిగా గొర్రె లెక్క నమ్మినాం. ఇప్పటికీ కూడా వార్తాపత్రికలలో వచ్చింది నిజమా కాదా అనేది కూడా మనం టారిఫ్ అంటే దాన్ని లెక్క తేల్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగుకు ముందు సోషల్ మీడియా అనేది బలంగా లేదు. రెండు వేల పద్నాలుగు తర్వాత పూర్తి స్థాయిలో ఏంది అంటే దుమ్ము దులుపుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ పదిహేను నెలల కాలంలో పూర్తి స్థాయిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తెలంగాణలో అనేక మంది అంటే ఫేస్బుక్ ఇన్ఫ్లుయెన్సర్ కావచ్చు, ఇన్స్టా, ట్విట్టరు లేదా యూట్యూబ్కు సంబంధించిన యూట్యూబ్ డిజిటల్ మీడియాకు సంబంధించిన జర్నలిస్టులు కావచ్చు, లేదా యూట్యూబ్ నడవ నిర్వహిస్తున్న వ్యక్తులు కావచ్చు, లేదా పూర్తి స్థాయిలో ఏంది అంటే తెలంగాణ సమస్యలను వెలికి తీస్తున్న వ్యక్తులు కావచ్చు. వీళ్ళ విషయంలో కూడా ఎందుకంటే వీళ్ళపై దాడులు జరిగాయి, కేసులైన రకరకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి కనబడుతుంది. సామాజిక మాధ్యమాలలో పోస్టు పెట్టినా, దాన్ని రీట్వీట్ చేసినా, లేదా అలా ప్రశ్నించినా, లేకపోతే అడిగినా, లేకపోతే అందులో ఏది పోస్టు చేసినా కూడా కేసులైన తరుణం మనం చాలా క్లారిటీగా కూడా చూస్తాం. సో ఇలాంటి పరిస్థితులలో మరి సోషల్ మాధ్యమాలకు సంబంధించి జర్నలిస్టులకు సంబంధించి కూడా ఆయన సో వీళ్ళందరూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏ విధంగా పూర్తి స్థాయిలో బద్ధశత్రువులుగా మారిరో చూసాం. మరి ఈ పెచ్చింగ్ అనేది బీఆర్ఎస్ పార్టీకి ప్లస్ అయిందా మైనస్ అయిందా? ఇక దీంతో పాటుగా సోషల్ మాధ్యమాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఇక ఇంకొక అంశం ఏంటంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా వ్యవహరించింది, అధికారాన్ని కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా వ్యవహరించింది అనేది తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా తెలుసు. సో బీఆర్ఎస్ పార్టీలో మార్పు వచ్చి దాన్ని పూర్తి స్థాయిలో కూడా విశ్వసించి పది సంవత్సరాల పాటు కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించిన తప్పులను ఎత్తి చూపుతూ దానితో పాటు ప్రభుత్వ పథకాల విషయంలో కానీ వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వ్యవహరించిన తీరు కానీ అప్పుడు రాజకీయ నాయకుల వితండ వాదన ఎట్లుందో మనం చూసాం. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన నిలుస్తూ విపక్ష పాత్ర పోషిస్తున్న తరుణంలో ఇది సక్సెస్ అయిందా లేదా అనేది ఆ ప్రజలుగా ఏం చె అంటే ప్రజలు ఈ పార్టీని పూర్తి స్థాయిలో విశ్వసిస్తున్నారా లేదా, మైనస్ అయిందా ప్లస్ అయిందా అనేది చూడాలి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏమని చెప్తున్నారు, ఇరవై ఐదేళ్ల ప్రస్థానానికి సంబంధించి మనం చూస్తున్నాం. ఈ ఇరవై ఐదేళ్ల ప్రస్థానంలో ఒకవైపు అయితే అంటే వాళ్ళ యొక్క వేడుకలకు అద్భుతంగా ఆవిష్కరించేందుకు రకరకాలుగా కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లోకి ఇంకా పూర్తి స్థాయిలో పేగుబంధంలా ఉండేందుకు, భవిష్యత్తులో బలంగా వెళ్లేందుకు తన యొక్క వ్యూహచరణ వ్యూహం కానీ కార్యాచరణ కానీ రకరకాలుగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటి, బీఆర్ఎస్ వేడుకలను అడ్డుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నమే చేసింది, చేస్తున్నది, ఇది వాస్తవం. ఎందుకంటే ఇప్పటి వరకు వరంగల్ అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన పోలీస్ కమిషనర్ ఉత్తర్వులు ఏమని జారీ చేసిండు, వరంగల్ కమిషనరేట్కు సంబంధించిన పరిస్థితి పరిధిలో సిటీ పోలీస్ యాక్ట్ అంటే ఇక్కడ మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ రజతోత్సవ ఆ సభకు సంబంధించి నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ ఇరవై ఏడున జరగనున్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇరవై ఐదేళ్ల ప్రస్థానం ఏదైతే ఉందో వాళ్ళన్నింటికీ సిద్ధమవుతున్న తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని కుట్రపూరితంగా కాదు డైరెక్ట్గానే కూడా అక్కడ యాక్టివేట్ అయింది అనేది వాస్తవం. ఇది మనం చర్చించినా చర్చించకపోయినా ఆన్ రికార్డ్ ఆఫ్ రికార్డ్, వెలుగులో చీకట్లో ఇది సత్యమైన ముచ్చట. ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు, పార్టీకి సంబంధించిన నాయకులు అందరూ కూడా వాదిస్తున్న విషయం. అయితే ఇక్కడ విషయం ఏంది, బీఆర్ఎస్ పార్టీ వేడుకలను ఎవరు అడ్డుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ అట్టహాసంగా అద్భుతంగా కూడా బీఆర్ఎస్ పార్టీ నిర్వహిస్తున్నది కాబట్టి ప్రజలందరూ పదిహేను నెలల కాలం మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉన్నది కాబట్టి అక్కడికి వెళ్ళి తమ గోడును వెళ్ళబోసుకుని ఈ ప్రభుత్వం యొక్క నిరంకుశమైన పాలనను, అప్రజాస్వామికమైన పాలన, అప్రకటిత ఎమర్జెన్సీ పాలనను అక్కడ చూపించే ప్రయత్నం చేస్తారు అనేది ప్రధానంగా కూడా కనబడుతుంది. ఈ విషయాలన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు నేను చెప్పిన ఈ ఎనిమిది అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ ఎనిమిది అంశాలు బీఆర్ఎస్ పార్టీకి ఇన్నేళ్ల తన పదిహేను నెలల కాలంలో ప్రయాణంలో భాగంగా వీళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీతో ఉన్నారా లేరా? నిజంగా సమస్య జరిగింది, బీఆర్ఎస్ పార్టీ అక్కడికి వెళ్ళింది, తన భుజాల మీద వేసుకుంది, నిరసన చేసింది, రాస్తారోకో చేసింది, ధర్నా చేసింది, పోలీస్ కేసు అయింది, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చున్నారు, పోలీసు రిమాండ్కు వెళ్ళు, బయటకు వచ్చి, ఇవన్నీ కూడా అనుభవించిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలను తెలంగాణ ప్రాంత ప్రజలు నమ్ముతున్నారా? నిజంగా వీళ్ళు ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నప్పుడు ఈ ఇరవై ఐదేళ్ల ప్రస్థానం ఏదైతే ఉందో రజతోత్సవ సభ, ఈ ఇరవై ఐదేళ్ల ప్రస్థానానికి సంబంధించి వీళ్ళు జరుపుకుంటున్న బీఆర్ఎస్ పార్టీ జరుపుతున్న రజతోత్సవ సభకు వీళ్ళందరూ కలిసి వస్తారా? హైడ్రా బాధితులు కలిసి వస్తారా? లేదు మేము కూడా చేయిలో చేయేసి వస్తామంటూ మూసీ బాధితులు వెళ్తారా? లేదు లేదు మా పిల్లల భవిష్యత్తు కోసం గురుకులాలకు సంబంధించిన విద్యార్థినుల తల్లిదండ్రులు వస్తారా? అలా ఎలా ఉంటుంది, మీ ప్రయాణాన్ని సాఫీగా సాగించేందుకు ఆటో కార్మికులుగా మేము సైతం అంటూ కదులుతారా? లేదు లేదు మా యొక్క భవిష్యత్తుకు దిక్సూచి కేసీఆర్ అంటూ నిరుద్యోగులు కదులుతారా? లేదు లేదు ఈ దేశానికి అన్నం పెట్టడంతో పాటుగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించడం మా బాధ్యత అంటూ రైతులు కదులుతారా? లేదు లేదు అంటూ ఇక్కడ ఆ సోషల్ మీడియాలో వాస్తవాలను తెలియజేస్తున్నాం, తెలంగాణ ప్రాంతాన్ని తెలంగాణ ప్రజలను మేల్కొల్పుతున్నామంటూ వీళ్ళందరూ బయలుదేరుతారా? లేదు లేదు ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రభుత్వం చేస్తున్న ఈ పాలనకు సంబంధించి మేము వ్యతిరేకిస్తున్నామంటూ వీళ్ళందరూ బయలుదేరి వరంగల్లో జరిగే సభకు వెళ్తారా లేదా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. కేసీఆర్ రాక కోసం బీఆర్ఎస్ పార్టీ పార్టీకి సంబంధించిన శ్రేణులు ఎదురు చూడడం అనేది న్యాచురల్. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించిన అధినేత కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఫాలోవర్స్ కానీ కార్యకర్తలు కానీ ఇతరత్ర ఇతరత్ర వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా కేసీఆర్ రాక కోసం ఎదురు చూస్తారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ సమస్యలు అనుభవిస్తున్న సామాన్యమైన వ్యక్తి ఆ సభకు వెళ్తాడా? ప్రభుత్వం కుట్రలు చేస్తుందని బీఆర్ఎస్ పార్టీ చాలా క్లారిటీగా కూడా వివరించే ప్రయత్నం చేస్తుంది. అక్కడ ఉన్న యథార్థ గాథను కూడా చూపెడుతున్నది. ఇక్కడ మరోవైపు పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కోసం అంటే ఒక వ్యక్తి కోసమే కదులుతారా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాల తన ప్రస్థానానికి సంబంధించి ప్రజలకు వివరించే తరుణంలో అక్కడ వాటన్నింటినీ కూడా అంటే ఇరవై ఐదేళ్ళు ఉద్యమ పార్టీగా ఆదరించి వస్తారా, లేకపోతే ఇక్కడ ఎనిమిది ఎనిమిది వర్గాలుగా నేను విభజించడం జరిగింది. ఇన్ని సమస్యలతో ఎదుర్కొంటున్న ఈ సబ్బండ వర్గాలు తమ గోడును విన్నవించుకునేందుకు కదులుతారా? ఇదొక ప్రశ్నగా మారిపోయింది. సో మొత్తానికి వరంగల్కు సంబంధించిన సభ అనేది ప్రశ్న సమాధానం అనేది లేకుండా క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. ఎందుకంటే పోలీసులు అక్కడ సిటీ పోలీస్ యాక్ట్ తేవడం, దాంతోపాటు ఈ సిటీ పోలీస్ యాక్ట్లో ప్రధానంగా కూడా మీరు చూడొచ్చు. ఎందుకంటే వారం రోజుల ముందే అంటే ఇరవై ఏడవ తారీఖు వీళ్ళ ఇరవై ఏడవ తారీఖు జరగనున్న ఏదైతే పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదేళ్ల ప్రస్థానానికి సంబంధించి ఇరవై ఏడవ రోజు జరగనున్న సభ కోసం ముందుగా పదిహేను రోజుల నుంచే సెలబ్రేషన్స్ అనేది స్టార్ట్ చేసి ఒకరోజు ర్యాలీలు తీయడం, ఒకరోజు ఊరేగింపు చేయడం, ఒకరోజు కేసీఆర్ గురించి గత పరిపాలన గురించి వివరించే ప్రయత్నాలలో భాగంగా వాళ్ళు రకరకాలుగా కూడా ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఆ ప్రణాళిక మీద నీళ్లు చల్లినట్టుగా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంది, ఈ పోలీస్ అంటే సిటీ పోలీస్ యాక్ట్ ఎట్లుంటుంది అంటే ర్యాలీలు చేయొద్దు, సభలు పెట్టద్దు, ఊరేగింపులు ఉండద్దు, ఇవన్నీ కూడా నిషేధిస్తుంది వరంగల్ పోలీస్ కమిషనరేట్కు సంబంధించి. ఇది ఒక అంశంగా మారిపోయింది. అయితే ఇంకొక అంశం కూడా ఇందులో మనం చర్చించుకోవాలి. అయితే రేవంత్ సర్కార్కు సంబంధించి ఈ రజతోత్సవ సభ మీద, రజతోత్సవ సభ ఏదైతే ఉందో తన ఇరవై ఐదేళ్ల ప్రస్థానానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ తన ఇరవై ఐదేళ్ల ప్రస్థానాన్ని అద్భుతంగా జరుపుకోవడానికి కేసీఆర్ ఆధ్వర్యంలోని బీఆర్ఎస్ పార్టీ కీలక సభ్యులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలకు సంబంధించి జిల్లాల వారీగా పిలిచి సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. మీ జిల్లా నుంచి ఇన్ని రకాల సమస్యలు ఎదుర్కొన్నారు, గత ప్రభుత్వం ఇన్ని రకాలుగా ఇచ్చింది, ఇప్పుడు మన పార్టీ ఈ విధంగా ఉంది, అధికారాన్ని కోల్పోయినాం కాబట్టి మన సభ ఏందో తడాకా చూపించేందుకు ఇంతమంది రావాలని నిర్దేశిస్తున్నారా? రకరకాలుగా వాళ్ళ యొక్క ఇంటర్నల్గా చాలా జరుగుతున్నాయి. అది ఏదన్నా జరిగినది వాళ్ళ పార్టీకి సంబంధించి వ్యక్తిగత విషయం. సో అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి పంపించే ప్రయత్నం జరుగుతున్నది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కేసీఆర్ పరిపాలనకు రేవంత్ రెడ్డి పరిపాలనకు చాలా డిఫరెన్స్ అవుతున్నది. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ తెలియని పరిస్థితులలో ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఉంది. అడ్మినిస్ట్రేషన్ వన్ ఇయర్లోనే తన గ్రిప్లోకి తెచ్చుకున్న పరిపాలన కేసీఆర్ చేతిలో ఉంది. ఎందుకంటే ఆయన కేంద్ర మంత్రిగా పనిచేశాడు, మంత్రిగా పనిచేశాడు, ఏంటంటే డిప్యూటీ స్పీకర్గా, ఈ రకరకాలుగా కూడా మనం చూ చూసిన పరిస్థితి. అంటే కేసీఆర్ యొక్క ప్రస్థానంలో ఆ చూసుకుంటూ వెళ్తే రకరకాలుగా కూడా కనిపించే ప్రయత్నం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రజతోత్సవ సభపై కేసీఆర్ సర్కార్ మీద రజతోత్సవ సభపై సర్కారు పూర్తి స్థాయిలో కేసీఆర్ మీద కుట్రలు చేసే ప్రయత్నం చేస్తున్నదా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా ఇక్కడ జరిగే చర్చ ఏంటంటే ఈ ఇరవై ఐదేళ్ల ప్రస్థానం ఓరుగల్లు సభ వేదికగా ఎలకతుర్తికి సంబంధించిన ప్రాంతంలో జరగబోతుంది. ఈ ఎలకతుర్తిలో లక్షలాది మందితో నిర్వహించేందుకు కేసీఆర్ సిద్ధమవుతున్నారు. మండుటెండల్లో ఎండాకాలంలో పూర్తి స్థాయిలో సభ ఒకవైపు, దానితో పాటుగా ఎంతమంది హాజరవుతారు, ఇప్పటికే ఇంటెలిజెన్స్ వర్గాలకు సంబంధించి నిఘా మొత్తం పూర్తి స్థాయిలో కూడా ప్రిపేర్ అయిపోయింది. ఎంతమంది అంచనా వేస్తున్నారు, ఏమేం చేస్తున్నారు, ఏ విధంగా వీళ్ళను రప్పించే ప్రయత్నం చేస్తున్నారు, ఈ సభను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు అనేది ఇక్కడ పూర్తి స్థాయిలో క్లారిటీగా కూడా మీకు కనిపించే ప్రయత్నం చేస్తున్నారు. సో ఫైనల్గా తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా, తెలంగాణ పౌరులందరూ కూడా మీరు ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేసి దీనికి ఒక కామెంట్ చేయరు. కేసీఆర్ ఇరవై ఐదేళ్ల ప్రస్థానాన్ని తెలంగాణ ప్రాంత ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారా? తన ప్రయాణానికి సంబంధించి మేము సైతం అంటూ అడుగులో అడుగేసి చేతిలో చేసి సభకు కదులుతారా? లేదు ఇక్కడ ప్రభుత్వం కావాలని కుట్రపూరితంగా ఇరవై ఐదేళ్ల ప్రస్థానాన్ని జరుపుకునే రజతోత్సవ సభకు సంబంధించి ఎక్కడికక్కడ కట్టడి చేసే ప్రయత్నం జరుగుతున్నదా? ఇవన్నీ కూడా మీరందరూ కూడా చూసి ఖచ్చితంగా వాస్తవం ఏందో తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా కామెంట్ చేయండి.